గడప ఎక్కిన జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై నాలుగు. గడప ఎక్కినా గడప గడ ఎక్కినా అని ప్రశ్న. ఇప్పుడంటే పెదపకాలం వచ్చి అన్నీ ఇలా ఆర్చుకుపోతున్నాయి, కానీ నా చిన్నతనంలో రోజులు ఇలా ఉండేవి కాదండి. డోలు తాడును బిగిస్తూనే తన అసంతృప్తిని తెలియజేసింది రాములమ్మ. తర్వాత పది పదిహేను నిమిషాల దాకా రాములమ్మ మాట్లాడల. డోలు తాడును బిగిస్తూ మధ్య మధ్య చర్మాన్ని మోగించి శృతి సరిపోయిందో లేదో చూసుకుంటూ మరీ హెచ్చుగా ఉన్నప్పుడు తాడును వదిలేస్తూ, బోలుగా శబ్దం వస్తున్నప్పుడు పళ్ళు బిగించి ఒక్క ముక్కుతో తాడు బిగిస్తూ కాలక్షేపం చేసింది రాములమ్మ. ఎండ మిటమిటలాడుతోంది. కాలవలోంచి మురుగునీరు వాసన ఆ ప్రాంతాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. గోడవారగా ఉన్న పొయ్యి మండకుండా పొగల్ని కక్కుతోంది. రాములమ్మ చేస్తున్న పని అయిపోయిందేమో ఒక్కొక్కసారి అనుమానం తీర్చుకునేందుకు డోలును మోగించి చూసుకుంది. ఆ మోత సంతృప్తికరంగా ఉంది కావున ఆ డోలును అసెంటా ఉంచి చెమట తుడుచుకొని ఓ లోటాడు నీళ్లు తాగి గొంతు సవరించుకుంది. సవరించుకొని చెప్పటం ప్రారంభించింది. మీకు నాకు ఓ జిల్లా ఉంది, ఓ ఊరుంది. ఆ ఊళ్ళో సొంతానికి అద్దెదో ఒక ఇల్లుంది. మీతోనూ నాతోనూ పని ఉన్న వారికి ఫలానా చోటికి వస్తే ఫలానా అప్పుడు దొరుకుతారు అనే నమ్మకం ఉంది. కానీ రాములమ్మకు అటువంటి అడ్రస్ లేదు. అర్ధ శతాబ్దం కిందట గుంటూరు, కృష్ణా జిల్లాల వారికి పోతుదా పోతుల దాసప్ప పేరు చెబితే ఎగిరి గంతేసేవారు. గుమ్మడికాయంత జుట్టుముడి, మొలకు బిళ్ళ మొలతాడు, పట్టెవర్ధనాలు, మెల్లో పూసల పేర్లు, నిమ్మకాయలనైనా నిల సొలగ్గా సొలగ్గా నిలబెట్టగలిగినంత పెద్ద పెద్ద మీసాలతో, బండి జల్లంత శరీరంతో దాసప్ప కాస్తంత భయంకరంగానే ఉండేవాడు. కానీ ఆకారంలోనే తప్ప దానప్ప దానప్ప దాసగా దానప్ప అంతరంగంలో భయపడవలసిందేమీ లేదు. దానప్ప మా అయ్యేనండి, మీదేవురు అయితే మీకు తెలిసే ఉండాలి, కనీసం వినైనా ఉండాలి. మీకు కాకపోతే మీ అయ్యను అడగండి, లేకపోతే మీ తాతను అడగండి, మా అయ్యను గురించే చెబుతారు అంది రాములమ్మ. దానప్ప అటంటే జనం విరగబడి వచ్చేవారు. పిల్లా జల్లాతో ఊరు ఊరంతా తీర్థానికి కదిలినట్లు కదిలి వచ్చి పక్కా రెండు గంటల సేపు జరిగే ఆ ఆట ముగిసేదాకా జనం కదిలేవాళ్ళు కాదు.
ఈనాడు మనం పేరు పొందిన సర్కసుల్లో చూసే చాలా ఫీట్లను దానప్ప ఆ రోజుల్లో సులాగ్గా చేసి పారేసేవాడు. రెండు కత్తుల్ని ఎగరేసి మీరు పట్టుకుంటారా? మీ సర్కస్ వాళ్ళు ఆరేడు ఎనిమిది గత్తులు ఎగరేస్తుంటే అరో ఓహో అని ఆశ్చర్యపడతారు. మా అయ్య పన్నెండు కత్తుల్ని ఎగరేసేవాడు. నేను మా అయ్యకు కత్తుల్ని అందించేదాన్ని అన్నది రాములు. ఆ కత్తులైనా బండవి మొండివి కావు. వేస్తే వెయ్యి రూపాయలుగా ఉండేది. అనుమానమున్న వాళ్ళు ఆ కత్తుల్ని పరీక్ష కూడా చేసేవాడు. పన్నెండు కత్తులు ఎగరేసిన చేతికి ఘాటు కాకుండా యాటు కూడా పడేది కాదు, ఎగరేసి పట్టుకునేవాడు. ఒకసారి మాకు ఇంకో ముఠాకు పందెం నడిచేది. అవతలి ముఠావాడు పన్నెండు కత్తుల్ని ఎగరేశాడు. మా అయ్యకు రోషం వచ్చి కళ్ళు నిప్పు కణాల్లా అయ్యాయి. ఏదైతే అదే అవుతుందని పద్నాలుగు కత్తులు తీసుకుని ఎగరేశారు. జనం చప్పట్లు కొట్టి కేకలు వేశారు. ఆ పని అవతల వాడు చెయ్యలేకపోయాడు అన్నది రాములమ్మ. ఆవిడ కూడా చిన్నప్పుడు మొగ్గలేసేది. సన్నని ఇనుప చక్రంలోంచి దూరి వచ్చేది. ఎనిమిది బంతుల్ని ఏకకటాకీన ఎగరేసింది. రాములమ్మకున్న పేరు బంతులు ఎగరేయటంలో కాదు, గడకర్ర మీద ఆడటంలో. ఆ రోజుల్లో రాములమ్మ గడాట అంటే అప్పటి కుర్రకారు అక్షరాలా పడి చచ్చేవాడు. ట బాగా ముదిరి చేవదేలి పండబారిన బొంగును ఎన్నుకునేవాడు. ఆ వెదురుకు ప్రతి గణుపు గగ్గు దగ్గర బిళ్ళలుండాలి. బిళ్ళల్ని జానెడు పొడవుంచి నున్నగా చివ్వేవాడు. ఆ బిళ్ళల గడకు రెండు వైపులా గడ చివరి దాకా ఉండాలి. అలాంటి గడను మైదానంలో లోతుగా పాతేస్తారు. గడకు ఎనిమిది వైపులా ఎనిమిది పగ్గాలు కట్టి ఆ పగ్గాలను దూరంగా తీసుకుపోయి దగ్గర ఉన్న చెట్లకు రాళ్లకు పాతిన గడ్డపారకు బిగిస్తారు. గడ కదలకూడు కూడదు కదండి. నేను చెడ్డీ కట్టుకొని గోడ మీదకి ఎక్కేదాన్ని. గడ చివర చిన్న బొడ్డు ఉంటుందండి. నేనేమో నడుముకో బొడ్డు పీట కట్టుకునేదాన్ని. ఆ పీట మధ్య చిన్న గుంట ఉంటుంది. వెదురు బొడ్డు ఈ గుంటలోకొచ్చేలాగా సర్దుకునేదాన్ని. మొదటి మాత్రం మొదటిసారి మాత్రం బిళ్ళ పట్టుకొని తిరిగేదాన్ని అంతే. ఆ తర్వాత అంతటా నేనే ఊపు తెచ్చుకొని తిరిగేదాన్ని. మొదట్లో కాస్త భయంగానే ఉండేదనుకోండి. ఆ తర్వాత అది ఉండేది కాదు. పక్కా అరగంట తిరిగేదాన్ని. ఆగిన తర్వాత చేతులతో గడను పట్టుకోకుండా కాళ్లతో బిళ్ళల్ని పడేసుకుంటూ కిందికొచ్చేదాన్ని. ఇక తాడు మీద నడవటం నాకు లెక్కలో కాదు.
ఆ రోజులు పోయాయని ఇప్పుడు ఆ మాటలు చూసే జనం కూడా లేరని వాపోయింది రాములమ్మ. అయినా కుల వృత్తిని వదల్లేం బిడ్డ. పండగలకి పబ్బాలకి ఏదో మారుమూల పల్లెటూళ్లకు వెళ్ళి ఆడస్తాం. మా వాడు చాలామంది ఆ పనుల్లో ఈ పనుల్లో పోతున్నారు. ఒక ఊరేముంది, ఒక పేరేముంది. రోజుకో ఊరు తిరుగుతూ ఉండేవాడు. ఆ రోజుల్లో రూపాయి కనబడితే సంబరంగా ఉండేది. అన్నీ గింజలే బిడ్డ, సంచులు నిండిపోయేవి. మాకు మూడు గాడిదలుండేవి. సామానంతా వాటి మీద పడేసి ముందు ఏ ఊరొస్తుందో కూడా తెలియకుండా ప్రయాణించిన రోజులు ఉన్నాయి. ఏం ఆడినా ఏం పాడినా అస్తు బిస్తే తప్ప గుండె నిబ్బరం ఎప్పుడూ లేదంది రాములమ్మ. అప్పుడు ధర్మప్రభులున్నారు, ఇప్పుడేముంది బిడ్డ అంతా అని బూతు మాట విసిరింది రాములమ్మ. చుట్టూ ఉన్నవారంతా.
Unknown caller.